Welcome to Mr Kumar and Mrs Uma channel. ఈరోజు మన వీడియోలో ఒక హెల్దీ రెసిపీని మీకు చూపిస్తున్నాను. Sugar ఉన్నవాళ్ళు దీన్ని రోజు తీసుకున్నట్లయితే ఇన్స్టెంట్గా మనకి శక్తి అయితే వస్తుంది. Sugar ఉన్న వాళ్ళే కాదండి, పిల్లలు, ladies, పెద్దవాళ్ళు అందరూ కూడా ఈ రాగి జావనైతే తీసుకోవచ్చు. ఈ రాగి జావ చాలా చాలా శక్తినిస్తుంది. మనం తీసుకునే ఆహార పదార్థాల్లో ఎలాంటి బలం లేదు. అందుకే పిల్లలు, పెద్దలు, ladies, అలాగే Sugar ఉన్న వాళ్ళు రోజు దీన్ని కనుక తీసుకున్నట్లయితే మనకి ఇన్స్టెంట్గా అయితే శక్తి వస్తుంది. దీనివల్ల చాలా చాలా నీరసం తగ్గి చాలా శక్తి వస్తుంది. ఇప్పుడు దీన్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. స్టవ్ వెలిగించుకొని ఓ గిన్నె పెట్టుకొని ఇలా ఒక 2 గ్లాసులు, పెద్ద గ్లాసుతో 2 గ్లాసులు వచ్చేలాగా నీళ్లు పోసుకోవాలి. దానిలో పోసుకుని రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. నేను ఇది ఇద్దరు మనుషులకి సరిపడా చూపిస్తున్నాను. దీంతో ఈ స్పూన్తో ఒక 6 స్పూన్ల వరకు వేసుకున్నాను. రాగి పౌడరు వేసుకొని దీంట్లో నీళ్లు పోసుకొని కొంచెం చిక్కగా కలుపుకోవాలి. డైరెక్ట్గా వేసుకున్నాం అనుకోండి ఉండలు కట్టేస్తుంది అనమాట. కొద్దిగా వాటర్ వేసుకొని స్పూన్తో అస్సలు ఉండలు లేకుండా కలుపుకోవాలి. దీన్ని మనం రోజు ఒకసారి పొద్దున్నైనా, మధ్యాహ్నం అయినా, సాయంత్రం అయినా ఏదో ఒక టైంలో కనుక తీసుకున్నట్లయితే మనకి ఆ రోజుకి ఇన్స్టెంట్గా అయితే మాత్రం ఖచ్చితంగా శక్తి అయితే వస్తుంది. ఇది ఆరోగ్యానికి చాలా చాలా మంచిది. ఇలా నీళ్లు బాగా వేడెక్కాలన్నమాట. నీళ్లు తెరల కాగాలి. అప్పుడు ఇందులో మనం రెడీ చేసి ఉంచుకున్నాం కదా, నీళ్లు పోసుకొని ఈ రాగి పొడిని ఇందులో కలిపేసుకోవాలి. కలుపుకొని ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకొని కంటిన్యూస్గా ఒక 2-3 నిమిషాలు అయితే కలుపుకోవాలి. లేకపోతే ఉండలు కట్టేస్తుంది, అంటే ముద్ద ముద్దగా అయిపోతుంది అనమాట. ఉండలు కట్టకుండా ఉండడానికే మనం ఈ రాగి పొడిని నీళ్ళల్లో వేసుకొని కలుపుకున్నాము. ఇప్పుడు ఇందులో ఇంకొంచెం నీళ్ళు పోసి ఉడికించుకోవాలి. 4 నుంచి 5 నిమిషాలు మీడియం టు లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఇలా బాగా ఉడకాలన్నమాట. మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి కలుపుకుంటూ.
దీన్ని నేను చెప్పిన విధంగా ప్రిపేర్ చేసి చూడండి, అందరూ కూడా దీన్ని ఇష్టంగా తింటారు. ఈ రాగి జావని రోజు తీసుకున్నట్లయితే వేడి చేస్తుంది అని అంటారు, అలా ఏం వేడి చేయదండి. అందుకే ఇలాగా కొద్దిగా 2-3 టేబుల్ స్పూన్లు పెరుగు తీసుకొని ఒక లోటాలో వేసుకొని దాన్ని మజ్జిగలాగా చక్కగా చిలుక్కోవాలి. కొంచెం చిక్కగా మజ్జిగ చేసుకోవాలి, మరీ పలచగా అయితే చేసుకోకూడదు. ఇలా కొంచెం నీళ్ళు పోసుకొని చిక్కటి మజ్జిగని ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా మజ్జిగ వేసుకొని మనం ఈ రాగి జావని తీసుకున్నాం అనుకోండి, అసలు మనకేమీ ఏదో ఇష్టం లేని పదార్థం తిన్నట్టు అలా అనిపించదు, చక్కగా ఇష్టంగా తినాలనిపిస్తుంది. నచ్చినా నచ్చకపోయినా మనం ప్రతిరోజు ఈ రాగి జావని తీసుకోవాలి. కానీ మనకు నచ్చే విధంగా ప్రిపేర్ చేసుకున్నాం అనుకోండి, ఎలాంటి ఇబ్బంది లేకుండా తీసేసుకోవచ్చు కదా. ఇలా ఒక ఈ రాగి పొడి వేసిన దగ్గర నుంచి 5 నిమిషాల పాటు లోటు మీడియంలో మార్చుకుంటూ ఉడికించుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక్క నిమిషం తర్వాత ఇలాగా మనం చిక్కటి మజ్జిగని ప్రిపేర్ చేసి ఉంచుకున్నాం కదా, ఇందులో వేసుకొని కలిపేసుకోవాలి. వేడిగా ఉన్నప్పుడు వేసుకోకూడదు అలా ఏమనుకోవద్దండి, నేను ప్రతిరోజు ఇలాగే ప్రిపేర్ చేస్తాను. ఈ రాగి జావను కూడా కొంచెం వేడిగా ఉన్నప్పుడు తీసుకుంటేనే బాగుంటుంది. అంతేనండి. ఇలా మజ్జిగ వేసి కలుపుకున్న తర్వాత ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. నేను చెప్పాను కదా ఇది ఇద్దరికి ప్రిపేర్ చేస్తున్నానని. ఇలా అంతా 2 బౌల్లోకి వేసుకున్నాను. వేసుకొని ఇందులో కొత్తిమీర కూడా వేసుకోవచ్చు. కొత్తిమీర వేసుకొని బాగా వీటికి కాంబినేషన్గా బాదం ముందు రోజు నానబెట్టుకొని ఒక 5, 5, 10 వరకు ఒక్కొక్కరు 5 తీసుకుంటే మంచిది.
ఇప్పుడు.
అలాగే ఒక 5 జీడిపప్పును కూడా దీంతో మనం తీసుకున్నట్లయితే బలానికి బలం, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా రోజు ఇలాగా హెల్దీ ఫుడ్ని తీసుకున్నట్లయితే మనం ఎంతో కొంత ఆరోగ్యానికి ప్రిఫరెన్స్ ఇచ్చిన వాళ్ళం అవుతాము. చూసారా, చూడ్డానికే చాలా బాగుంది కదా, టేస్ట్ కూడా బాగుంటుందండి. ఇలా చేసుకున్నట్లయితే ఎవరైనా తినేస్తారు.